కోట ప్రాకారంలాగా ఉంది చూశారా, వాళ్ళని తాండవేశ్వరుడు అని చెప్పని అంటారు. నాలుగో ఆవరణలో అష్ట గణపతులు. గణపతి 8 రూపాలలో ద్వారం వద్ద లోపల భాగంలో ఉంటారు. మీరు వినాయక చవితి కథ గనక గుర్తు చేసుకుంటే కైలాసంలో శివుడు ప్రవేశించేటప్పుడు వాకిలి వద్ద గణపతి అడ్డుకున్నాడని మీరు వినే ఉంటారు. అంటే ఆయన ద్వారం వద్ద ఉంటాడనమాట. 8 రూపాలలో ఉంటారు. 1, 2, 3, 4, 5, 6, 7, 8. వీళ్ళని అష్టగణపతులు అంటారు. తర్వాత భవాది అష్టమూర్తులు, వీళ్ళు కూడా 8 మందే. అష్టగణపతులు లోపల భాగంలో ఉంటారు. 1, 2, 3, 4, 5, 6, 7, 8. వీళ్ళని అష్టమూర్తులు అంటారు. తర్వాత పంచబ్రహ్మలు. శివునికి 5 ముఖాలు, ఒక్కొక్క ముఖం ఒక్కొక్క బ్రహ్మతో సమానం. 1, 2, 3, 4, 5. వాళ్ళని పంచబ్రహ్మలు అంటారు. తర్వాత షట్తారులు అంటే 6 ముఖాలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. 1, 2, 3, 4, 5, 6. వాళ్ళని షట్తారులు అంటారు. తర్వాత ఏకాదశి రుద్రుడు. మామూలుగా మనం 11 రుద్రాలు అభిషేకం చేస్తాం కదా, వాళ్ళు 11 మంది అనమాట. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. వాళ్ళని ఏకాదశ రుద్రుడు అంటారు. తర్వాత మేధా దక్షిణామూర్తి, మన యొక్క బుద్ధిని మంచి మార్గంలో నడిపి మనకి జ్ఞానాన్ని ఇచ్చేటువంటి వాడు ఆయన మేధా దక్షిణామూర్తి. ఈ యొక్క మహాలింగార్చుల స్వామివారి యొక్క తత్వం అర్ధనారీశ్వరం. ఆ పసుపు కుంకుమ వేసిన భాగం అక్కడి నుంచి అక్కడి వరకు కూడా అమ్మవారు, మహాత్రిపుర సుందరి అమ్మవారు. ఆ విభూది వేసినటువంటి భాగం ఆయన పరమేశ్వరుడు. ఆయన్ని పూజించాలి. ఆయన్ని పూజించాలంటే వీళ్ళందరినీ పూజించుకుని ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన్ని పూజించాలి. శివుణ్ణి పూజించడము అంటే అభిషేక ప్రియో శివ అని, అంటే ఆయనకి అభిషేకం కనుక చేసినట్లయితే ప్రీతి చెందుతాడనమాట. ఈ మహాలింగార్చన చేయటం వల్ల వచ్చేటువంటి పుణ్యాన్ని ఎవ్వరూ కూడా మాటల్లో చెప్పలేరు. అనంతమైనటువంటి పుణ్యం లభిస్తుంది. పుణ్యక్షేత్రాలన్నీ సందర్శనం చేసుకుంటే ఎంత పుణ్యం లభిస్తుందో, తర్వాత రామాయణ భారత భాగవతాలు చదివితే ఎంత పుణ్యం లభిస్తుందో, గంగా నదులన్నింటిలో స్నానం చేస్తే ఎంత పుణ్యం లభిస్తుందో, అశ్వమేధాది యజ్ఞాలు చేస్తే ఎంత పుణ్యం లభిస్తుందో, కేవలం ఈ మహాలింగార్చన చేత మీకు అంత విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుంది అనమాట. అంతేకాకుండా ప్రతి మానవుడు కూడా కైవల్య ముక్తిని కోరుకోవాలి. ఈ సంసార చక్రం నుంచి బయటపడి మోక్షాన్ని పొందే విధంగా చూసుకోవాలి. ఈ మహాలింగార్చన ఎవరైతే చేస్తారో వారికి దేహాంతంలో కైవల్యం లభిస్తుంది. అందుకు సాక్ష్యం యముడు, ఆయన అసిస్టెంట్ చిత్రగుప్తుడు, ఆయన అసిస్టెంట్ చిత్రుడు, ఆయన శివుని యొక్క వాహనం నందీశ్వరుడు, ఆయనను మహిశ్చండీశ్వరుడు అంటారు, ఆయన్ని అంధశ్చండీశ్వరుడు అంటారు. మన తదనంతరం మన యమపురికి వెళ్ళగానే అక్కడ యముడు చిత్రగుప్తుని పిలిచి చిట్టా చూస్తాడట. అందులో వీళ్ళు మహాలింగార్చన చేశారు అని ఉంటే వాళ్ళని కైలాసానికి పంపిస్తారు. అందుకు సాక్ష్యంగా అక్కడ యముణ్ణి చిత్రగుప్తుణ్ణి వాళ్ళని మనం పూజిస్తామన్నమాట.
ఈ మహాలింగార్చన చేయటం వల్ల వీరు ఏదైనా ఒక దానం చేసినా, ఒక యజ్ఞం చేసినా, ఒక యాగం చేసినా ఆ పుణ్యం కొంతకాలానికి పెరిగిపోయి మరలా మన భూలోకానికి పంపిస్తారు. కానీ ఈ మహాలింగార్చన ఎవరైతే చేస్తారో వారికి మరుజన్మ అనేది ఉండదు, మోక్షం లభిస్తుందని చెప్పి చెప్పారు. ఈ శివలింగాలన్నీ కూడా పుట్టమట్టితో చేయబడ్డాయి. నాగుతో చేయొచ్చు, తర్వాత స్ఫటికాలు పెట్టి చేయొచ్చు, రుద్రాక్షలతో చేయొచ్చు. కానీ కలువు పార్థివలింగం అని కలియుగంలో కనుక పుట్టమట్టి కనుక శివలింగం చేసి అభిషేకం చేసినట్లయితే శివుడు తొందరగా ప్రసన్నమవుతాడనమాట. ఇప్పటి వరకు జరిగినటువంటి దాన్ని మహాన్యాసము అంటారు. అంటే న్యాసంలోకెల్లా పెద్దది అని. మన శరీరం అంతా కూడా చీము, నెత్తురు, మలమూత్రాదులతో ఉంటుంది. అటువంటి శరీరాన్ని అంతా కూడా మంత్రపూర్వకంగా శుద్ధి చేసుకుని స్వామివారిని అభిషేకం చేయాలన్నమాట. ఇప్పుడు మన మహాన్యాసం అయింది, ఇప్పుడు అభిషేకం చేయబోతున్నాం. అది దీని యొక్క విశిష్టత. అర్థమైంది కదండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఇది చేసే ముందు నేను మీకు చెప్పాను అనుకోండి, మీకు దాని మీద భావన కలుగుతుంది. అందువల్ల నేను మీకు చెప్పాను. అర్థమైంది?